మంచిది ప్రియులారా, దేవుని వాక్యానికి వెళ్దాము. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చదువుకుందాం. ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకుందురు. ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉండకోరితివా? మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. నీవు చెడ్డది చేసిన ఎడల భయపడుము, వారు ఊరకయే ఖడ్గం ధరింపరు. కీడు చేయు వాని మీద ఆగ్రహము చూపుటకై వారి ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు. కాబట్టి ఆగ్రహ భయమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకము. ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి ఉందురు. ఇందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు. కాబట్టి ఎవనికి పన్నో వానికి పన్నును, ఎవనికి సుంకమో వానికి సుంకమును చెల్లించుడి. ఎవని ఎడల భయముండవలెనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానముండవలెనో వాని ఎడల సన్మానమును కలిగి ఉండుడి. అందరికీ వారి వారి రుణములను తీర్చుడి. 8వ వచనాన్ని, ఒకనినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరి ఏమీయు ఎవనికిని అచ్చి ఉండవద్దు. పొరుగు వానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చువాడు. ఏం చేస్తుంది ఈ మాటలన్నీ కూడా మనకు చూస్తే, మరి అన్ని విషయాలు మనకు గుర్తు చేస్తున్నటువంటి మాటలు ఏమిటంటే, మరి ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరి ఏమీ ఎవనికి అచ్చి ఉండవద్దు. పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చువాడు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఆ మొదటి నుంచి మనం చూసినటువంటి మాటలను మనం చూసినప్పుడు ప్రతివాడు తమ అధికారులకు లోబడి ఉండాలనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమనేటటువంటిది ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్పు జరుగుతుంది అని చెప్పి మరి దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. ఆ ప్రేమ లేకపోతే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినటువంటి వారం కాము అని చెప్పి దేవుని వాక్యము తెలియపరచబడుతూ ఉంటూ ఉన్నది. మరి 9-10 వచనాన్ని కూడా చూద్దాం. ఏలగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలివద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞ అయినను ఉన్న యెడల అది నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నది. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనక ప్రేమ కలిగి ఉండుటకు ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే అని చెప్పి ఈ లేఖనం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది ప్రియులారా. కాబట్టి మన జీవితంలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించేటటువంటి విషయం ఏమిటి అని అంటే, మనం ఒకవేళ ఆహారము దేవుని దయవలన మనకుంటే ఆకలిగా ఉన్నటువంటి వారికి ఆహారాన్ని ఇవ్వడానికి మనము సిద్ధంగా ఉండాలి. సంసిద్ధంగా ఉండవద్దు, సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. పరిపూర్ణుడిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అసంపూర్ణుడిగా ఉండవద్దని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, మరి మన జీవితంలో ఈ రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో మొదటి నుంచి 10 వచనాలు చూసినప్పుడు చాలా విషయాలు మనకు క్లుప్తంగా, ఇంతకుముందు లేవీయకాండం 19వ అధ్యాయం 9 నుంచి 19 వరకు చూసుకున్నప్పుడు, అలాగనే 34వ వచనం వరకు చూసుకున్నప్పుడు, అలాగనే మరి మత్తయి సువార్త 19:19లో చూసుకున్నప్పుడు చాలా విషయాలు నిన్ను వాళ్ళని పొరుగువారిని ప్రేమించేటటువంటి విషయాలను మనకు క్లుప్తంగా జ్ఞాపకం చేసి ఉంటూ ఉన్నది. మార్కు సువార్తకు వెళ్దాము. మార్కు సువార్త 12వ అధ్యాయము 31వ వచనాన్ని 28 నుంచి చూద్దాం. శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చెనని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని ఆయనను అడిగెను. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు. నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకముతోను, నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను ననున్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెననున్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదీ లేదని అతనితో చెప్పెను.
మరి ప్రేమించడము చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. అలాగనే ఎలా ప్రేమించమని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతున్నది? పూర్ణ హృదయంతో, పూర్ణ అంగీకారంతో, పూర్ణ బలముతో మనం దేవుని ఒప్పుకోవాలి, అంగీకరించాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేయబడుతూ ఉంటున్నది. అవును ప్రియులారా, మనము ప్రేమించుటలో దేవుని చిత్తాన్ని మనము జరిగించే వారిగా ఉన్నాం. అలాగనే మాటల్లో చెప్తాం, చాలా వరకు చెప్తాం, నేను చెప్తాను, మీరు చెప్తారు. కానీ ప్రవర్తన దేవుడు కోరుకుంటూ ఉన్నాడు, క్రియలను దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. బోధించడం చాలా ప్రాముఖ్యమైనది కాదు, బోధను నెరవేర్చడము ప్రాముఖ్యమైనది. బోధానుసారంగా నడుచుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. మరి దేవుడిచ్చిన ఈ రెండు ఆజ్ఞల్లో మరి నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుటయే అది రెండవ ఆజ్ఞ అయి ఉంటున్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వాక్యాన్ని మనము వింటుంటాం, మర్చిపోతూ ఉంటాం. కానీ దేవుని చిత్తము మనము నెరవేర్చకుండా ఉండవద్దని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, మరి గలతీ పత్రిక 5వ అధ్యాయము 13 నుంచి చదువుకుందాం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శరీరక్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి. ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. అయితే మీరు ఒకరినొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. మరి 14వ వచనం చూస్తే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము. ప్రేమ చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. ప్రేమించడంలో మరి ఎక్కడైతే మనం విఫలం చెందుతున్నామో, ఆత్మీయ స్థితిలో విఫలం చెందుతున్నామో, చాలా వరకు సంఘంలో సమస్యలుగా ఉంటూ ఉన్నాయి. ఒకరు ఏదైనా చెప్తే దాన్ని ధిక్కరమైనటువంటి స్వరంతో మాట్లాడే స్వభావం కలిగిన వాళ్ళం చాలామంది ఉంటాం. మనకు పెద్దలుగా ఉన్నటువంటి వారు ఏదైనా చెప్తే మనకు నచ్చంది ఏమైనా ఉంటే గాన, మనకు కష్టంగా ఉన్నటువంటిది ఏదైనా ఉంటే మనకు మనసు అంగీకరించదు. వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి మనం ముందుంటాం, కానీ ఏదైనా పని చెప్తే వినడానికి వెనకబడిపోతుంటాం.
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేగాని నీ తల్లిదండ్రులను ప్రేమించవద్దని చెప్పడం లేదు. నీ తల్లిదండ్రులను ప్రేమించమని చెప్తుంది. నీ తల్లిదండ్రులను సన్మానించమని చెప్తూ ఉన్నది. ఈ కాలంలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించే విషయంలో కన్నా తల్లిదండ్రులను ప్రేమించేటటువంటి మనస్తత్వం చాలామందికి ఐస్గడ్డలాగా కరిగిపోయి ఉంటూ ఉన్నది. ఎక్కడనో కొంతమంది, కొద్దిమంది, కోట్లాది ప్రజల్లో లక్షలాది ప్రజలు కొద్దిమంది ఉంటారు ప్రియులారా. గొప్పవారు ఉంటారు, మంచివారు ఉంటారు, దేవుని ఆజ్ఞల్ని పాటించేవారు, దేవుని చిత్తాన్ని జరిగించేవారు ఉంటారు. కాబట్టి ప్రియులారా, మనము నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించే విషయంలో మరి అంతకుముందు సహోదరులను, తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, రక్త సంబంధికులను, విశ్వాసులను, కుటుంబీకులను, సమాజాన్ని, సమస్తాన్ని మనం నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించడంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రగా ఉంటూ ఉన్నదని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేయబడుతూ ఉన్నది. మరి యాకోబు పత్రిక 2వ అధ్యాయము, యాకోబు పత్రిక 2వ అధ్యాయము మొదటి నుంచి మరి 8 వచనాల వరకు చదువుకుందాం. నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించిన విశ్వాస విషయంలో మోమాటము గల వారై ఉండకుడి. ఎలాగనగా బంగారు ఉంగరం పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకొనినా ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొని దరిద్రుడును లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన వానిని చూచి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రునితో నీవక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువన కూర్చుండుమని చెప్పిన ఎడల మీ మనసులో భేదము పెట్టుకొని మీరు దురాలోచనలతో విమర్శ చేసిన వారు అగుదురు కారా? నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? దేవుడు ఏర్పరచుకొనలేదా? అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు, ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు, మిమ్మును న్యాయ సభలకు ఈడ్చుచున్నవారు వీరే కదా. మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు వీరే కదా. కాబట్టి వీరే కదా, మెట్టుకు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుమను లేఖనంలో ఉన్నట్టు ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన యెడల బాగుగానే ప్రవర్తించువారగుదురు, బాగుగానే ప్రవర్తించువారగుదురు. మీరు పక్షపాతం గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులని తీర్చబడి పాపం వారగుదురు. ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధియగును. వ్యభిచరింపవద్దని చెప్పిన వాడు నరహత్య చెయ్యవద్దని చెప్పెను గనుక నీవు వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన ఎడల ధర్మశాస్త్ర విషయంలో నపరాధివైతివి. స్వాతంత్రము ఇచ్చు నియమం చొప్పున తీర్పు పొందు బోవు వారికి తగినట్టుగా మాట్లాడుడి, అలాగుననే ప్రవర్తించుడి. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును. కనికరం తీర్పును మించి అతిశయ పడవద్దు. ఇక్కడ 8వ వచనం చూస్తే మెట్టుకు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్తూ ఉంది. మెట్టుకు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్తుంది. నిజమే ప్రియులారా, మన తల్లిదండ్రులను ప్రేమించినట్టుగా, అన్నదమ్ములను ప్రేమించినట్టుగా, అక్కచెల్లెళ్ళను ప్రేమించినట్టుగా, భార్యను ప్రేమించినట్టుగా, భర్తను ప్రేమించినట్టుగా, కుటుంబాలను ప్రేమించినట్టుగా నిన్ను వాళ్ళని పొరుగువారిని ప్రేమించే విషయంలో మనమందరం కూడా విఫలమవుతూ ఉంటున్నాం. మన బంధువులు వచ్చారు, వీడు మావాడు, మా రక్తము అని మనం అంటూ ఉంటాం. పెద్దలు వస్తే ఈయన మా పెద్ద ఆయన, మా కుటుంబానికి అని అంటూ ఉంటాం. నిజమే ప్రియులారా, ఒక దరిద్రుడు వస్తే, మాసిపోయినటువంటి బట్టలు, మురికి బట్టలు వేసుకొని వస్తే, ప్రశస్త వస్త్రం వేసుకొచ్చినటువంటి వారిని ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టి, మరి ఆ బయట నిలబడు, లే పక్కకు నిలబడు, కింద కూర్చో అనేటటువంటి మాటలు ఆనాడే రాసి ఉంచబడింది మన మనస్తత్వాన్ని తెలుసుకున్నటువంటి దేవాది దేవుడు. కాబట్టి ప్రియులారా, మనం నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించేటటువంటి విషయంలో తప్పిపోకూడదు. అది తప్పితే ఆజ్ఞలన్నీ కూడా తప్పినట్టుగానే అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు అని చెప్పి సెలవు ఇవ్వబడుతుంది. వ్యభిచరింపవద్దు అంటే నేను వ్యభిచరించడం లేదు కదా అని చెప్పి మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచరింపబడును.
నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల నీవు నీ యొద్ద నుండి పీకి పారవేయుము, నీ దేహంలో ఒకటి పరలోక రాజ్యం చేరునని చెప్పి దేవుని వాక్యంలో తెలియపరచబడుతూ ఉంటున్నది. పాపానికి సంబంధించింది, వ్యామోహానికి సంబంధించింది, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి సంబంధించినటువంటి విషయాలను మనం తీసివేసుకొని దేవుని కృపలో దేవుని చిత్తానుసారంగా మనం బ్రతకడానికి, జీవిత కాలంలో మరి మాదిరికరంగా ఈ లోకంలో ఉండడానికి దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటున్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వాక్యాన్ని అనుదినం అందించాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కొన్నిసార్లు నేను మీ మధ్యలో వాక్యాన్ని చెప్పలేకపోతూ ఉంటున్నాను కొన్నిసార్లు. దయచేసి పరిచర్య నిమిత్తము ప్రార్థన చేయండి. రేపటి దినాన 27వ తారీఖు ఆత్మకూరులో చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు సంఘమునందు సేవకులు మరియు అలాగనే సంఘముతో ఒక మీటింగు ఏర్పాటు చేసుకొని ఉన్నాము. అనేకులు సహోదరులు పెద్దలు మన మధ్యలోకి రానై ఉంటున్నారు, వర్తమానాన్ని అందించబోతున్నారు. దేవుని చిత్తమైతే రేపటి దినాన జరగబోయేటటువంటి వాక్యాలను మరి ఏదైనా పాటలు కానీ ఏవైనా కార్యక్రమాలకు సంబంధించినవి వీడియో తీసినవి కూడా మీ మధ్యలో పంచుకోవడానికి నా యొక్క ప్రయత్నాన్ని నేను కొనసాగిస్తాను. ఈ రాత్రికాలమందు పడుకొని ఉదయకాలమందు దేవుడు దయదలిస్తే లేచిన వెంటనే ఆ యొక్క పనిని, దేవుని యొక్క పరిచర్యలో పనిని భాగస్వామ్యం అయ్యి ఆ యొక్క మీటింగును జయప్రదం చేసుకోవడానికి వచ్చినటువంటి అతిథులకు మరి సహోదరులకు సహోదరులకు ఆతిథ్యం ఇచ్చడానికి మరి రేపటి దినాన దేవుని సంకల్పం ఏమై ఉన్నదో, దేవుని వర్తమానాన్ని ఏదైతే అందించబోతున్నారో పెద్దలు మరి దీన్ దయాళ్ గారు మన మధ్యలోకి రాబోతూ ఉంటున్నారు. మరి వారితో పాటు అనేకులు పెద్దలు రాబోతూ ఉంటూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సేవకులు రాబోతూ ఉన్నారు. అలాగనే సంఘంలో ఉన్నటువంటి బిలీవర్స్ విశ్వాసులు రాబోతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అనుదిన ప్రార్థనలో, మీ వ్యక్తిగత ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగనే ఒకవేళ పరిచర్య నిమిత్తం మీరు ఏమైనా సహాయం చేయాలని అనుకుంటే మీరు వెళుతున్నటువంటి సంఘానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తూ అక్కడ భర్తీ చేస్తూ, అలాగనే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించేటటువంటి విషయంలో వివిధ గ్రామాల్లో చర్చిలు కట్టబడినటువంటి స్థలాల్లో సువార్తకు పరిచర్య నిమిత్తం వెళ్తున్నటువంటి వారికి మీ వంతుగా కూడా మీకు ఇష్టమైనటువంటి వారికి సహాయాన్ని అందించాల్సిందిగా ప్రభునామన మనవి చేస్తూ, మరి రేపటి దినాన రాజులు గారు వారి యొక్క జ్ఞాపకార్థ కూడిక కూడా ఉంటూ ఉన్నది. కాబట్టి వారి కొరకు వారి కుటుంబం కొరకు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలం అందునైనా వాక్యాన్ని బోధించుకోవడానికి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుట చాలా ప్రాముఖ్యమైనది అనేటటువంటి విషయంలో రెండు భాగాలుగా వాక్యాన్ని బోధించుకోవడానికి మీరిచ్చినటువంటి విలువైన సమయాన్ని బట్టి నైనా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. నైనా మీ చిత్తం కాకపోతే మేము మాట్లాడము, అడుగు బయటికి వేయలేము, ఏది మాలో కదలదు అని చెప్పి మేము గ్రహిస్తూ ఉంటున్నాం. ఒక్క క్షణం మీరు లేకపోతే మేము ఏమైపోతామో మాకు తెలియదు. కాబట్టి ఇదిగోనైనా నాలో మాలో ఉన్నటువంటి అనాలోచితమైనటువంటి మీకు అవిధేయత కలిగినటువంటి అన్నిటినీ మేము తీసివేసుకొని నాయన మీ కృపలో భద్రపరచడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. రేపటి దినాన వివిధ ప్రాంతాల నుంచి నైనా సేవకులు నైనా బైబిల్ తరగతికి రానై ఉంటుండగా, మీటింగ్కు రానై ఉంటుండగా క్షేమంగా వారు రావడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని, రాకపోకల్లో మీరు తోడుగా ఉండమని, పాటలు పాడేవారిని, ప్రార్థించేవారిని, వాక్యాన్ని బోధించేవారిని, ఆతిథ్యం ఇచ్చేవారిని, భోజనాలు సిద్ధపరిచేటటువంటి వారిని, నైనా పరిచర్య నిమిత్తము సహాయపడుతున్న ప్రతి హస్తాన్ని నైనా మీరు దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు. 27వ తారీఖు 11వ నెల 2025 రేపటి దినాన ప్రోగ్రాం ఉంటుంది. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.